హాయ్ అండి. ముందుగా వచ్చేసి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలండి. ఇంక ఇక్కడ వచ్చేసరికి ఇంకా నేను ఇవాళ బుజ్జి గణపయ్యకి నేను ఏమేమి ప్రసాదాలు చేశాను ఏంటి అన్నది మీరు కూడా చూసేయండి. ఇంక ఇక్కడ వచ్చేసరికి ఇంకా నేను నైటే మొత్తం అన్ని గుమ్ము అన్నీ కడిగేసుకుని ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా మొత్తం అన్నీ ఇంకా నైట్ ఇంకా మాపు అన్నీ పెట్టేసుకుని ఇల్లంతా ఇంకా వంటగది అంతా శుభ్రంగా కడిగేసుకుని ఇంకా నీట్గా పెట్టేసుకున్నాను అనమాట. ప్రొద్దుటికి ఏంటంటే మనకి కొంచెం ఇవన్నీ చేసేటప్పటికి ఇంకా టైం అయిపోద్ది కదా. ఇంకా నైట్ ఇవన్నీ చేసుకున్న తర్వాత ఇంకా అప్పుడు ఫ్రెష్ అయ్యి అప్పుడైతే నేను గార్లిక్ అవి నానబెట్టుకున్నాను. ఇంక ఇక్కడ అన్నీ రెడీ చేసుకున్నాను. ఇంక ఈరోజు మార్నింగ్ అయితే ఇంక ఇలా రెడీ చేసేసుకున్నాను కదా. ఇంక ఇప్పుడు ముందుగా వచ్చేసి ఇంకా పాలు అయితే కాచేస్తున్నాను. ఇంకా నా పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయి అన్నమాట. టైం అయితే నేను 5 గంటలకి టైం పెట్టుకున్నాను, కానీ అలారం మోగింది, నాకు మెలకు రాలేదు. ఎందుకంటే నైట్ అవన్నీ చేసుకుని పడుకునేటప్పటికి నాకు 12 అయిపోయింది. ఇంకా పావుతక్కువ 7కి అయితే లేచాను. ఇంకా కొంచెం లేట్గా లేచామంటే ఇంకా పనులన్నీ లేట్ అయిపోతాయి కదా, చేయగలనా లేదా తొందర తొందరగానైతే నాకు చాలా కొంచెం భయం వేసింది. ఇంక ఇక్కడైతే ఫస్ట్ పాలు కాచేసి ఇంక ఇక్కడైతే నేను గారెల కోసం పప్పు నానబెట్టుకున్నాను కదా, ఇది టిఫిన్ కోసం నానబెట్టాను. అలాగే ఇంకా ప్రసాదంగా కూడాను టిఫిన్ కింద రెండింటికి ఉపయోగపడుతుంది అని చెప్పేసి అయితే ఇంకా ఇలాగ నానబెట్టాను. ఇంక ఇక్కడ పప్పు నానిపోయింది కదా, ఇంక ఇదైతే ఇప్పుడు మిక్సీ పట్టేస్తాను అనమాట. ముందైతే ఇంక గారెలు టిఫిను రెడీ చేసేస్తున్నాను. ఎందుకంటే ఇంకా ప్రసాదాలు చేసినప్పుడు కొంచెం టైం పడుతుంది. ఇంకా అమ్మ నాన్నగారికి నేనే టిఫిన్ ఇస్తాను కనుక వాళ్ళు అంత టైము ఉండలేరు. ఇప్పటికే టైం 8 అయిపోయింది. ఇంకా తొందర తొందరగా అయితే గారెలు వేసి ఇచ్చేస్తున్నాను. ముందు ప్రసాదాలు చేసి ఇద్దామంటే ఇంకా మళ్ళీ వాళ్ళు అంత టైం ఉండలేరు, ఆకలితో అలా ఉంచడం నాకు ఇష్టం లేదన్నమాట. అందుకే ముందు నేను టిఫిన్ రెడీ చేసి వాళ్ళకి ఇచ్చేసి అప్పుడు నేను తీరుబడిగా ప్రసాదాలు అయితే రెడీ చేసుకుంటాను. ఇంక ఇక్కడైతే ఇంకా పిండి అయితే ఇంక రుబ్బేసుకుని అయితే ఇంకా పక్కా తీసేసుకుంటున్నాను అనమాట నేను. ఎందుకంటే మనకి ఇక్కడ పూజలు ముఖ్యమే, పండగ ముఖ్యమే. అలాగని పెద్దవాళ్ళు ఆకలితో ఉంచడం అంత మంచిది కాదు. మనమైతే ఏమీ తినకుండా ఇవన్నీ చేయగలం, కానీ మనం పెట్టేంతవరకు వాళ్ళు ఉండలేరు కనుక వాళ్ళకైతే ముందు టిఫిను రెడీ చేసి ఇచ్చేస్తున్నాను. ఇంకా ఒక పని అయిపోతుంది, టిఫిన్ రెడీ చేసి ఇంకో పక్కన పెట్టేసి అంటే వాళ్ళకి ఇచ్చేసానంటే ఇంకా అంత టెన్షన్ ఉండదు. అయ్యో ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు వాళ్ళకి ఇంకా టిఫిన్ పెట్టలేదన్న బాధ ఉండదు. ఇంకా ఇక్కడ చట్నీ కూడా రెడీ చేసేస్తాను అనమాట. ఇంకా అది కాకపోయినా ఇంకా ముందు వేసిన గారెలు దేవుడికి పక్కకు తీసేసి పెట్టేసుకున్నాను. పెట్టేసి ఇంకా మిగతా అయితే టిఫిన్ అమ్మ వాళ్ళకైతే పంపేశాను.
ఇంకా టిఫిన్లోకి చట్నీ కావాలి కనుక ఇంకా చట్నీ కూడా రెడీ చేసుకుంటున్నాను అనమాట. కొంచెం వీడియో లెంత్ ఎక్కువైంది, ఇంక ఏమనుకోకుండా చూసేయండి. అంటే ఇంక ఈరోజు పండగ కదా, మరి ఇలానే ఉంటాయన్నమాట. ఒక్క స్పెషల్ అయితే ఉండదు కదా, చాలా స్పెషల్ అయితే ఉంటాయి కదా, అంటే ప్రసాదాలు అయితే చేస్తాం కదా, అందుకోసం కొంచెం వీడియో లెంత్ అయిపోతుంది, కొంచెం ఏమనుకోకుండా చూసేసేయండి. ఇంకా ఈరోజు పండగ కదా, ఇంకా మా ఫ్రెష్ అయిపోయి శారీ కట్టుకుందాం అనుకున్నాను, కానీ శారీతో అయితే పనులు అవ్వవు, అందుకని ఇంకా చుడిదార్ వేసేసుకున్నాను అనమాట. ఇంక ఇవన్నీ అయిన తర్వాత అప్పుడు శారీ కట్టుకుందాం అనుకుంటున్నాను, ఎంతవరకు అవుతుందో తెలీదు. మీరు ఎలా చేసుకున్నారు ఏంటి అన్నది కామెంట్ పెట్టండి. ఇంకా పండగ అంటేనే బిజీ బిజీగా ఉంటుంది కదా. ఇంకా ప్రొద్దుటంతా నాకు చాలా హడావిడి అయిపోయింది అన్నమాట. ఇవన్నీ రెడీ చేసినప్పటికీ నేను టిఫిన్ తినేటప్పటికే 11 అయిపోయింది, పూజ అన్నీ అయ్యేటప్పటికి. ఇంకా పక్కన పచ్చడి కూడా తాలింపు పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఏంటంటే ఇంకా చాలామంది ఇంకా ఈ ప్రసాదాలు కూడా బయట ఆర్డర్ పెట్టుకుంటున్నారు. నాకైతే వింతగా అనిపించింది అన్నమాట, ప్రసాదాలు కూడా బయట ఆర్డర్ పెట్టుకుంటున్నారా అనేసి అనిపించింది. ఎందుకంటే మనం ప్రేమగా భక్తితో చేసి పెడితేనే అది మంచిది కదా. బయట ఆర్డర్ పెట్టుకుంటే కోరికలు వాళ్ళకే తీరుతాయి, ఎందుకంటే వాళ్ళు చేస్తున్నారు కనుక వాళ్ళకే వెళ్ళిపోతాయి అన్నమాట. మనమేమో దేవుడి దగ్గర ఇంత లిస్టు చెప్తాము, మాకు ఇలాగా ఉండాలి, అలా ఉండాలి, చదువు రావాలి, ఉద్యోగం కావాలి, అది కావాలి, ఇది కావాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఇన్ని కోరికలు కోరుకుంటామే. మరి మనం ఇలాగ ఆయన కోసం ప్రసాదాలు తయారు చేయకుండా బయట ఆర్డర్ పెట్టుకోవడం ఎంతవరకు కరెక్టో నాకైతే అర్థం కావట్లేదు. మనం స్వయంగా మన చేతులతో ప్రేమగా చేసి పెట్టిన ప్రసాదం ఎంతో, అంటే అప్పట్లో అంటే ప్రతిరోజు మనం ఎలాగా ప్రసాదం ఎలాగ చెయ్యము, ఏదో బెల్లము అలాంటివి ఏ పెడతాం. కొంచెంమంది చేసేవాళ్ళు చేస్తారు ప్రసాదం, అందరికీ కుదరదు కనుక దేవుడి దగ్గర ఏదో బెల్లం ముక్క పెట్టేసి దండం పెట్టేసుకుంటారు. ఒక రోజు అయితే అరటిపళ్ళు పెడతారు, ఒకరోజు కొబ్బరికాయ పెడతారు, అలాగైతే పెట్టేసి దండం పెట్టేసుకుంటాము. కనీసం పండగ కన్నా మన చేతితో మనం చేసి ప్రసాదం పెట్టకపోతే ఇంకేంటండి, అది అసలు పండగే అవుతుందా అసలు? దయచేసి అందరూ కొంచెం ఎంతో కొంచెం ఎన్ని 100 రకాలు చేసేక్కర్లేదు, ఒక్కటి ఏదో పరమాన్నమనో ఏదో సేమియానో ఏదో ఒక కొంచెం చిన్న స్వీట్ చేసి పెట్టామంటే ఎంతో మంచిదన్నమాట.
మాకైతే మేము ఎప్పటి నుంచో ఇంకా ప్రసాదం అనేది ఇంట్లో చేయడమే అలవాటు. ఇంకా బయట ఆర్డర్ పెట్టుకోవడం అవన్నీ ఇప్పుడంటే ఇలాగా వచ్చేసినాయి. కానీ ఇంకెన్ని వచ్చినా కానీ మన చేత్తో మనం ప్రసాదం చేస్తే పెడితేనే అది మంచిది. అది అలా అయితే నేను అనుకుంటున్నాను. ఎవరిని ఉద్దేశించి కాదు, ఎవరిని అనడానికి కూడా కాదు, ఎందుకో చెప్పాలనిపించింది. ఇప్పుడే ప్రసాదాలు ఇలా ఆర్డర్ పెట్టుకుంటున్నారు, రేపొద్దున్న మనం ఏ తిరుపతి దర్శనంకో దానికో దీనికో ఆ గుళ్ళకి వెళ్ళాలన్నా మనం వెళ్ళకుండా మన పేరు మీద మనకు బదులు వేరే వాళ్ళని పంపేలా ఉన్నాము, ఇంక రాను రాను అని అనిపించింది. ఏదో అంటే ఇంకా డెవలప్ అవుతున్నారు మనుషులు, ఇంకా మనం ఇంకా ముందుకు ముందుకు వెళ్తున్నాము అని అనుకుంటున్నాం. కానీ మనం ముందుకు వెళ్ళట్లేదు. ఇలాంటివన్నీ ఎక్కడ లేనివన్నీ వచ్చేస్తున్నాయి అన్నమాట. అలా కాకుండా ప్రసాదాలు ఇంట్లోనే చేస్తే మంచిదండి. మనం స్వయంగా మన చేతులతో వండి పెడితే అది ఎంతో మంచిది. మనం ఏం కోరుకున్నా మనకు అది జరుగుతుంది అన్నమాట, ప్రేమగా మనస్ఫూర్తిగా మనం చేస్తే. ఇంక ఇక్కడ టిఫిన్ అయితే ఇంకా అమ్మ నాన్నగారికి వాళ్ళకి ఇచ్చేస్తున్నాను. ఇంకా ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే పాపం ముందు వాళ్ళకి టిఫిన్లు అవి పెట్టేయాలి మన పూజల కోసమని, వాళ్ళని అలా ఉంచకూడదు అన్నమాట. అందుకే ముందు వాళ్ళకి ఇచ్చేసాను. ఇంక ఇప్పుడైతే నేను ప్రసాదం మొదలు పెడుతున్నాను. ఇక్కడైతే రాత్రి పచ్చిశనగపప్పు నానబెట్టి పెట్టుకున్నాను. ఇంక ఇక్కడ బెల్లం అన్నీ తురిమేసి ఇక్కడ పెట్టుకున్నాను అనమాట, రెడీగా పెట్టుకున్నాను. కొబ్బరికాయ అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను ముందు. ఇప్పుడు చాలా ఈజీగా అయితే నేను చేసేస్తాను ప్రసాదం. నేను ఎలా చేస్తాను ఏంటో ఒకసారి చూసేయండి. ఇంక ఇక్కడ పచ్చిశనగపప్పు నానబెట్టుకున్నాను కదా, అది కొంచెం వాటర్ వేసి ఉడికించేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇదే కప్పుతో మళ్ళీ నేను ఒక కప్పు వాటర్ అయితే వేసుకుంటున్నాను. కప్పున్నర వేసుకుంటున్నాను. ఆల్రెడీ కొంచెం వాటర్ ఎలాగా పప్పు ఉడకబెట్టిన నీళ్ళు ఉన్నాయి కనుక ఇంకో కొంచెం కప్పున్నర అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ కొంచెం సాల్ట్ కూడా వేసేసుకుని ఇప్పుడు అందులోనే కొంచెం కొబ్బరి కూడా వేసేసాను నేను. ఇది కుడుముల కోసం అన్నమాట. ఇంకా వినాయకుడికి కుడుములు అంటే చాలా ఇష్టం కదా, ఇంక ఇక్కడైతే కుడుములు అయితే చేసేస్తాను అనమాట. ఎప్పుడు ప్రసాదం ఇలా కుడుములు, ఇలాగా పాల తాలికలు ఇలాంటివన్నీ మేము ఇంట్లోనే ఎప్పుడు ఇలాగే పెడతాం. మా చిన్నప్పటి నుంచి ఇంక ఇవే ప్రసాదాలు అనమాట. ఇప్పుడంటే రకరకాలు పెడుతున్నారు కానీ ఎప్పుడు ఇంక మేమైతే ఇదే పెడతాము. ఇప్పుడు దాంట్లో వచ్చేసి బియ్యం నూక వేసేసుకుని ఇంకా ఇది కొంచెం సిమ్లో పెట్టేసి కొంచెం నెయ్యి అవన్నీ వేసేసుకుని మూత పెట్టేసుకుని కొంచెం సేపు మగ్గనివ్వాలన్నమాట. చక్కగా ఉడికిపోతుంది. ఇక్కడ చక్కగా ఉడికిపోయింది చూసారా, పొడి పొడిగా. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేస్తాను. తీసేసి ఇంకా ఏంటి కుడుముల కింద అయితే ఇంకా మనం చుట్టేసుకోవడమే. ఇందులో కొంచెం నెయ్యి కూడా వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా మా చిన్నప్పటి నుంచి ఇంక ఇవే ప్రసాదాలు అన్నమాట. ఇంకా వినాయకుడికి అయితే ఈ ప్రసాదం ఇలాగా ఉంటుంది. ఎప్పుడు కుడుములు అయితే చేస్తాం, వినాయకుడికి ఎంతో ఇష్టమైంది కదా కుడుములు అయితే. ఇంక ఇదైతే ఒక ప్లేట్లోకి తీసేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ అదే గిన్నెలో మళ్ళీ కొంచెం కొలత నీళ్ళు అయితే వేసేసుకుంటున్నాను అనమాట. ఒక 2 కప్పులు వాటర్ అయితే వేసేసుకుని ఇంకా బెల్లం అయితే కొలతలు ఏమీ ఉండదు. బెల్లం కొంచెం మనం తినే తీపిని బట్టి అయితే వేసుకోవాలి. ఇందులో కూడా కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ఇదేంటంటే కొంచెం ఇది కూడా తీపి కుడుముల కోసం, అలాగే మనం పాల తాలికలు చేస్తాం కదా దానికోసం అన్నమాట. రెండు కూడా ఒక దాంట్లోనే కలిపి నేను చేసేస్తున్నాను. అది ఎలాగో మీరు కూడా చూసేయండి. ఇప్పుడు ఇందులో కొంచెం కొబ్బరి తురుము వేసాను, కొంచెం సాల్ట్, చిటికెడు సాల్ట్ కూడా వేసాను. ఇంక ఇందులో బెల్లం మనం ఎంత తీపి అయితే వేస్తామో, ఇందులో ఏంటంటే ప్రసాదాలు కదా, మనం టేస్ట్ చేయడానికి ఉండదు, ఏముండదు, ఎంగిల్ చేయకూడదు కనుక ఆ రోజు కొంచెం ఎక్కువ అవ్వచ్చు, తక్కువ అవ్వచ్చు. అందుకని ఇంకా మనం చూడ్డానికి ఉండదు. కాకపోతే నేను ఒక కప్పుకి ఇంకా ఒక కప్పు బెల్లం అయితే వేసాను అనమాట. ఇంకా కొంచెం మనం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. తీపి తినేదాన్ని బట్టి మనకు తెలిసిపోద్ది కదా కొలతలు. ఆ తీపి అనేది బెల్లం అనేది అది ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు వేసుకోవచ్చు అన్నమాట. ఇంక ఇక్కడ బెల్లం వేసిన తర్వాత వాటర్లో చక్కగా కరిగిపోయింది. బెల్లంలో ఎటువంటి డస్ట్ రాలేదన్నమాట. మంచి క్వాలిటీ బెల్లం అయితే తెచ్చుకున్నాము. అసలు ఏమి ఉండదు. ఎందుకు అది ఎలా తెలుస్తుంది అంటే ముందు ముందు తెచ్చుకుని ఉన్నాం కదా, మళ్ళీ ఆ బెల్లం చాలాసార్లు తెచ్చుకున్నప్పుడు మనకు తెలిసిపోతుంది అది బాగుంటుందా, దాంట్లో డస్ట్ ఉంటుందా లేదా అన్నది. ఈ బెల్లం ఎప్పుడు తెచ్చుకున్నా కొంచెం కూడా డస్ట్ రాదన్నమాట, బాగుంది. అందుకని ఇంక దీన్ని వడకట్టడం అలాంటివి ఏమీ లేవు. ఇంక ఇక్కడ బెల్లం, కొబ్బరి తురుము ఇంక అన్నీ వేసేసాం కదా, చిటికెడు ఉప్పు కూడా వేసేసాము. కొంచెం బెల్లం కరిగిపోతే కొంచెం వరిపిండి అది వేసేసుకోవచ్చు. ఈరోజు కొంచెం మనకి ఏదైనా చేసి దాంట్లో ఎక్కువైందో తక్కువైందో మనకైతే తెలియదు అన్నమాట. మనం టేస్ట్ చేయకుండా ఎంగిల్ చేయకుండా చేస్తాం కనుక ఏమీ తెలియదు. పర్వాలేదు, ప్రసాదం కొంచెం అటు ఇటు కొంచెం తక్కువ ఎక్కువైనా పర్వాలేదు అన్నమాట. కానీ ఎప్పుడు నేను బెల్లం వేసినా కొంచెం ఎక్కువనే వేస్తాను. ఎందుకంటే మా ఇంట్లో తీపి, మా ఇంట్లో అంటే కొంచెం అమ్మ తీపి ఎక్కువ తింటుంది, కొంచెం తీపి తక్కువైనా కూడా తీపి తక్కువైందమ్మా ఇంకా కొంచెం వేసి ఉంటే బాగుండు అని అంటూ ఉంటుంది. అందుకని నేను కొంచెం ఎక్కువనే వేస్తాను. ఇక్కడ బెల్లం కూడా కరిగిపోయింది. నేను వరిపిండి ఆడించి పెట్టుకున్నాను, పొడిపిండి ఏమంట, ఏమి నానబెట్టిన పిండి అలాగా అంటారు కదా, అలా ఏం కాదు, పొడిపిండే వేస్తున్నాను. ఇప్పుడు పొడిపిండి అయితే ఒక కప్పుతో అయితే వేసేసుకుని చక్కగా ఇలా ఉండలు లేకుండా చక్కగా ఉడకనివ్వాలి దగ్గర పడేంత వరకు. ఇప్పుడు ఇందులో ఇంకొంచెం పావు కప్పు పిండి కూడా పడుతుంది, ఇంకాని చూసుకుని వేసుకోవాలి. ఎందుకంటే ఇవి పాల తాలికలు చెయ్యాలి, ఇందులోనే కొంచెం తీపి కుడుములు కూడా చేస్తాను అనమాట. ఇదే రెండిట్లకి ఉపయోగపడేలాగైతే చేసేస్తాను నేను. ఇంకొంచెం పిండి అయితే పడింది చూసారా, మనకు తెలిసిపోతుంది వేసేటప్పుడు. ఇంక ఇది 1.25 అయితే పట్టింది.
ఇలా చక్కగా దగ్గర కంటే కలిపేసుకోవాలన్నమాట, బాగా ఉడకనివ్వాలి. ఇది ఇంకా కుడుముల కోసం పాల తాలికలు చేయడానికి రెండాటికి కోసం నేను ఇలాగా రెడీ చేసేసుకుంటున్నాను అనమాట. అంటే పాల తాలికలకి కొంచెం బెల్లం వేస్తే సరిపోతుంది కదా, కొంచెం లైట్గా తీపిగా ఉంటే సరిపోతుంది కదా. ఎక్కువ తీపిగా ఉన్నా కూడా ఇంకా టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఒకసారి కొంచెం తీపి ఎక్కువ వేసి చెయ్యండి, మనం తినేటప్పుడు చాలా బాగుంటుంది అన్నమాట, తీయ తీయగా. ఇందులో కూడా కొంచెం నెయ్యి వేసేసి ఇది కూడా రెడీ చేసేసాను. ఇప్పుడు ఇది కొంచెం ఇప్పుడు ప్లేట్లోకి తీసేస్తాను. ఇంక ఇది కూడా పక్కకు తీసేసుకుంటాను. ఇది కుడుములకి పాల తాలికలకి అన్నమాట. నేను ఎలా చేస్తానో చూపిస్తున్నాను. నేనైతే కొంచెం ఇలా ఈజీ ఈజీగా చేసేసుకుంటాను అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇది కొంచెం కుడుముల కింద చేసుకుంటాను. కొంచెం కుడుముల కింద మన ఇష్టం, మనం ఎలాంటి షేప్లో అన్నా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. రకరకాల షేపుల్లో చేయొచ్చు అన్నమాట. ఇప్పుడైతే నేను అక్కడ బియ్యం పిండితో నేను కుడుములు ఉడకబెట్టి పెట్టుకున్నాను కదా. ఇప్పుడైతే అది ఇలా రౌండ్గా అయితే కుడుములు అయితే చేసేసుకుంటున్నాను అనమాట. నాకు ఈ కుడుములు అంటే ఎంత చప్పగా ఉంటాయి కదా, చప్పడి కుడుములు అనేసి అంటాను నేనైతే. నాకు ఎందుకో భలే ఇష్టం అండి ఇవి. వినాయకుడితో పాటు నాకు కూడా చాలా ఇష్టం ఇవి, భలే బాగుంటాయి ఇవి. బూర్లు వేసినా కూడా లోపల పూర్ణం పెట్టకుండా మామూలుగా ప్లెయిన్గా బూర్లు వేస్తారు కదా, అది కూడా నేను చాలా ఇష్టపడతాను. ఇంక ఇలా రౌండ్ రౌండ్గా మనం కుడుములు అయితే తయారు చేసేసుకోవాలి. ఇది నేను లాస్ట్లో కుడుములు కొంచెం టేస్ట్ చేసినప్పుడు కొంచెం ఉప్పు కొంచెం ఎక్కువైందన్నమాట, కొంచెమే, ఎంతో కాదు. అంటే మనం టేస్ట్ చేయం కదా మరి, లాస్ట్లో నేను తిన్నప్పుడు తెలిసింది. ఇప్పుడైతే ఇవైతే కొంచెం కుడుముల కింద చేసుకుంటున్నాను. ఇవైతే తీపి అన్నమాట, అవైతే కొంచెం చప్పటివి, ఇవి తీపివి అన్నమాట. ఇది మన ఇష్టం, అన్ని రకాల షేపులు చేసుకోవచ్చండి. ఇలాగే చేసుకోవాలి అలాగే చేసుకోవాలని ఏమీ లేదు. నేను ఒక 3 రకాల షేప్ చేసి చూపిస్తాను చూడండి. అలాగా నొక్కేసి చక్కగా బాల్లా చేసేసుకుని ఇలా మనం వేలుతోటి ఇలా నొక్కేస్తే వేలు ఇలా డిజైన్ పడుతుంది. ఇలా ఒక రకం చేసుకోవచ్చు. ఇవన్నీ వినాయకుడికి ఇష్టం అని చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు, అందుకనే ఎప్పుడు వినాయక చవితికి ఇవే చేస్తాను నేను.
ఇలా మన ఇష్టం అన్నమాట. రకరకాల షేపులు మనకి ఎలా కావాలంటే అలాగా ఒక 2-3 రకాలు చేసామంటే చూడడానికి కొంచెం అవి బాగుంటాయి. కొంచెం ఇలా నొక్కడానికి ఇబ్బందిగా ఉన్న వాళ్ళైతే ఒక స్పూన్ సాయంతో ఇలాగా ఘాట్ల కింద పెట్టేసుకుంటే సరిపోతుంది. అదొక డిజైన్ లాగా అనిపిస్తుంది అన్నమాట. ఇంతకీ మీరేం స్పెషల్ చేశారు ఏంటి కామెంట్ పెట్టండి. మీరు ఎలా చేసుకున్నారు వినాయక చవితి అనేది కామెంట్ పెట్టండి. అబ్బా చిన్నప్పుడైతే ఎంత బాగుండేది అంటే అంత బాగుండేది. మొత్తం అంతా మా నాన్నగారు పూజలు అవి చేయించేవారు మా చేత. ఇంకా తర్వాత అయితే ఇంకా పుస్తకాలు తెచ్చేసుకుని ఇంకా పసుపు బొట్టు పెట్టేసుకుని ఇంకా కాసేపు చదువుకోమనేవారు అన్నమాట. ఇది పిల్లల పండగ, చదువుకోండి బుక్స్ తెచ్చుకుని అని చెప్పేసి అయితే అనేవారు. భలే సరదాగా ఉండేది. ఇంకా పండగ అంటే ఇప్పుడంటే మనం ఏదైనా స్పెషల్ కావాలంటే టక్మని చేసేస్తున్నాము. అప్పుడు అలా కాదు, ఏదన్నా తినాలి అంటే ఇలాగ సంవత్సరం పండగల టైంలోనే వండేవారు ఇంట్లో పెద్దవాళ్ళు. ఎప్పుడు పండగ వస్తుందా అని చూసేవాళ్ళము. ఇంకా పండగ రోజున ఏంటంటే ఇవన్నీ తినేసి ఇంకా అన్నం తినేవాళ్ళం కాదన్నమాట. ఇంకా అలాగే నిద్రపోయేవాళ్ళం. ఇవే ఎక్కువైపోయి తినడానికి. ఇప్పుడు అలా కాదు, ఏమన్నా కావాలి అంటే అన్నీ వెంట వెంటనే అస్తమాను చేసేస్తాము ఏమన్నా కావాలంటే పిల్లలకి. ఇంకెప్పుడు పండగ వస్తుందా, ఎప్పుడు ఇంట్లో పిండి వంటలు చేస్తారా అని చూసేవాళ్ళం చిన్నప్పుడు. ఇక్కడైతే ఇన్ని రకాలుగా అయితే చేశాను. ఇవైతే మామూలుగా రౌండ్గా చేశాను. రౌండ్గా చేసేసి అలా కొబ్బరి తురుములో అలాగా కొంచెం ఇలా చేసేస్తే ఏంటంటే పైనంతా కొబ్బరి తురుము చక్కగా అందంగా కనిపిస్తుంది అన్నమాట. ఇదే మన ఇష్టం, మనం ఎన్ని రకాలుగా చేయొచ్చు. అదే పిండితో అన్ని రకాలు చేసుకోవచ్చు అన్నమాట. ఇంక ఇక్కడ ఇది కూడా రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడు ఇవన్నీ కలిపి ఆవిరి మీద ఉడికించేసుకోవడమే. ఒక 10 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ ఉడికినవే కదా, ఇంకొక 10 నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. ఈయనైతే ఇంకా బయటికి అంటే వాళ్ళు వర్క్ చేసే చోట పట్టుకెళ్తాను అన్నారు ప్రసాదం. అంటే నాకు ముందుగా చెప్పలేదు, అప్పటికప్పుడు చెప్పారన్నమాట. అప్పుడైతే నేను ఇంకా కంగారు కంగారుగా చేసేసి ఇవ్వాల్సి వచ్చింది. నాకు ముందుగా చెప్తే ఇంకొంచెం ఎక్కువగా రెడీ చేద్దును. ఈయన చెప్పలేదు కదా, మా మట్టుకే అన్నట్టుగా నేను తక్కువ రెడీ చేశాను. అదే ఎలా నేను తీసుకెళ్తున్నాను ప్రసాదం తీసుకెళ్తాను అని చెప్తే ఆయన అనలేదులే, నేనే చెప్పాను ప్రసాదం పట్టుకెళ్ళండి అక్కడ అందరికీ పంచండి అని చెప్పేసి నేనే వేశాను. అలా ఇచ్చేది ఏమన్నా ఉంటే కొంచెం ముందుగానే ఇంకొంచెం ఎక్కువ వండితే బాగుండు అనిపించింది నాకు. అలాగా సాలా సాలకుండా ప్రసాదం కూడా అలా సాలా సాలకుండా కాదు, కొంచెం ఎక్కువగా ఇస్తే బాగుండు అని అనిపించింది. కానీ కొంచెం తక్కువగానే ఇవ్వాల్సి వచ్చింది అన్నమాట. పర్వాలేదులేండి, ఇంకా ప్రసాదం కదా సరిపెట్టేసుకుంటారులే. ఇంక ఇక్కడ ఇవన్నీ ఇలాగా కొంచెం ఆవిరి మీద ఒక 10-15 నిమిషాలు మీడియంలో పెట్టి ఉడికించుకుంటే సరిపోతుంది. ఇక్కడతో అన్నీ ఇలాగ ఒకేసారి రెడీ చేసేసుకుని ఒకేసారి అన్నీ ఇలా ఉడికించేసుకున్నాను ఆవిరి మీద.
ఈరోజు వీడియోలు ఎంత ఎక్కువైపోయింది కదా, దయచేసి ఏమనుకోకుండా పండగ కదా చూసేసేయండి. అలాగే ఈ వీడియో మొత్తం మీద నేను చేసింది ఏదో ఒకటి మీకు నచ్చుతుంది కదా, నచ్చిన వెంటనే ఒక లైక్ ఇచ్చేసేయండి మర్చిపోకుండా. పండగ పూట అడిగాను మరి లైక్ ఇమ్మని, నిజంగా చూసిన వాళ్ళందరూ మరి లైక్ ఇవ్వాలి. నా కోసం కాదులే, వినాయకుడికి చేసిన ప్రసాదాల కోసం, వినాయక చవితి కోసం అన్నా ఒక లైక్ ఇచ్చేసేయండి. ఇంక తర్వాత వచ్చేసి ఇంకొంచెం నేను వరి అదే పెట్టుకున్నాను కదా ఇక్కడ పిండి సగమేమో ఇలాగ కుడుములు అన్నీ చేసేసుకున్నాను, ఇంకో సగం పాల తాలికలు చేస్తానని చెప్పాను కదా, దానికోసం అయితే ఇలా చిన్న చిన్న రౌండ్ బాల్స్ అయితే చేసేసుకుని పెట్టుకుంటున్నాను. అంటే ఇలా చిన్న బాల్స్ చేయొచ్చు, మనం ఇలా పాముల్లా చేస్తాం కదా, అక్కడ మీకు చేసి చూపిస్తున్నాను. ఇలాగైతే ఒక గరిటె పెట్టేసుకుని ఆ హోల్స్కి ఇలా ఇలా రాసామంటే అలా చిన్న చిన్న పాముల్లా పడతాయి అన్నమాట, అయ్యే పాల తాలికలు పడతాయి. మీకు చూపించడం కోసం అక్కడ నేను ఒకసారి చేసి చూపిస్తున్నాను. ఎందుకంటే నాకు మరీ లావుగా ఉండి అందులో వేసినప్పుడు ఏంటంటే కొంచెం ఉడకనట్టుగా ఉంటే నాకు అలా నచ్చదు. అందుకని నేను ఇలా కొంచెం సన్నగా చిన్నగా ఇలా అయితే చేసుకుంటాను. మళ్ళీ అదే గిన్నెలో మళ్ళీ కొంచెం వాటర్ వేసేసి అందులో మళ్ళీ బెల్లం కూడా వేసేసాను. ఇదైతే ఇప్పుడు పాల తాలికలు అయితే చేస్తున్నాను. మా చిన్నప్పుడైతే జావా అనేవారు అన్నమాట, ఇప్పుడంటే ఇలా పేర్లన్నీ అంటున్నాం కానీ అప్పుడైతే వాళ్ళు అలా అనేవారు. నాకు ఇలా కొబ్బరి ముక్కలు కొంచెం పెద్దగా ఉంటే నచ్చుతుంది, అందుకని కొంచెం కొబ్బరి తురుముతో పాటు కొంచెం చిన్న చిన్న కొబ్బరి ముక్కలు కూడా వేసాను బెల్లంతో పాటుగా. ఆ చిన్న చిన్న బాల్స్ కింద చేశాను కదా, అలా కూడా వేస్తే బాగుంటుంది, పాల తాలికలు చేసినా కూడా బాగుంటుంది అన్నమాట. ఇందులో కొంచెం చిటికెడు ఉప్పు వేసాను. చిన్న ఉప్పు వేస్తే ఏంటంటే టేస్ట్ బాగుంటుంది. ఇంక ఇక్కడ బెల్లం అయితే కరిగిపోయింది. ఇప్పుడు ఇందులో వచ్చేసి ఈ రౌండ్ బాల్స్ కింద చేసుకున్నాను కదా, అవన్నీ వేసేసుకోవాలి. ఇలా బాల్స్ కింద వేసుకోవచ్చు, పాల తాలికలు కిందకి చేసుకుని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలాగా ఈ చిల్లెల గరిటె ఉంది కదా, నేను దీంట్లో అయితే కొంచెం ఇలా చేసేస్తాను. కొంచెం చిన్న చిన్నగా సన్నగా ఉంటాయన్నమాట. ఇది తినడానికి కొంచెం ఈజీగా ఉంటాయి, మరీ లావు లావుగా చేసుకున్న ఏదో ఉడకలేనట్టు ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఇది చాలా తియ్యగా ఉంటుంది అన్నమాట. నేను ఎందుకంటే ఎక్కువ బెల్లంలో వేసి చేసింది కదా, చాలా తియ్యగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది టేస్ట్ వచ్చేసి. ఇంకా దాన్ని కొంచెం ఇలా గరిటె మీద ఇలా ఇలా అనేసామంటే చక్కగా పడిపోతుంది. మళ్ళీ మనం జంతికలు చేసే దాంట్లో వేసి అంత చెయ్యక్కర్లేదు. ఇలా ఒక గరిటెలో ఇలా చేసేస్తే, కొంచెం పెద్ద హోల్స్ ఉన్న గరిటె తీసేసుకుని ఇలా చేసేస్తే సరిపోతాయి. అన్నీ సమానంగా వస్తాయన్నమాట. మళ్ళీ మనం కట్ చేయక్కర్లేదు, ఏమీ అక్కర్లేదు. లేదు కొంచెం పొడవు పొడవుగా ఉండాలి అనేసి అనుకున్న వాళ్ళు అయితే కొంచెం జంతికలు వేసుకునే దాంతో అయితే వేసేసుకోండి ఇలాగా, అలా కూడా ఈజీగా అయిపోతుంది. నేనైతే కొంచెం ఇలా గరిటె పెట్టి ఇలా చిన్న చిన్ని వేస్తాను అనమాట. నాకు ఇలా నచ్చుతుంది. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు కదా, నేనైతే ఈ స్టైల్లో చేస్తాను. ఇంక ఇక్కడ బెల్లం కరిగిపోయిన తర్వాత ఇవి వేసిన తర్వాత ఇవన్నీ ఇలాగా గరిటెతో వేసేసుకుంటే సరిపోతాయి.
ఇలా సన్నగా చిన్నగా వేయడం వల్ల చక్కగా ఉడుకుతుంది, లోపల గట్టితనం అనేది ఉండదు. మనం అది తింటున్నప్పుడు ఎంత స్మూత్గా ఉంటుందంటే అంత స్మూత్గా ఉంటుంది. చూసారా, అలా చిన్న చిన్నగా ఉంటుంది అన్నమాట, బాగుంటుంది. ఇలా బాల్స్ కింద వేసాం కదా, అది కూడా లోపల చాలా సాఫ్ట్గా ఉడికిపోతుంది, బాగుంటుంది. ఇంక ఇక్కడైతే కొంచెం వరిపిండి అయితే ఇంకా ఒక బౌల్లో కలిపేసి పెట్టుకున్నాను వాటర్లో, అది కూడా వేసేసుకోవాలి. ఇంకా దాని తర్వాత అయితే కొంచెం యాలకుల పొడి అయితే వేసుకోవాలి. నేను అందులో తయారు చేసినప్పుడు కూడా, కుడుములు చేసినప్పుడు కూడా అందులో కూడా వేసాను. వీడియో మిస్ అయిందో ఏంటో నాకు తెలీదు. కొంచెం అది వేసుకుంటే మా ఫ్లేవర్ కూడా బాగుంటుంది, యాలకుల పొడి కూడా. ఇంక దాని తర్వాత నెయ్యి అయితే మన ఇష్టం అండి, కొంచెం నెయ్యి ఎక్కువనే వేసుకుంటే చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది అన్నమాట. ఇది వచ్చేసి ఇక్కడ యాలకుల పొడి కూడా వేసేసాను. ఇదైతే స్వీట్ సూపర్ ఉంటుందండి. ఈ ప్రసాదం అయితే చాలా బాగుంటుంది, వినాయకుడికి అయితే చాలా ఇష్టం అంటారు పెద్దవాళ్ళు, చాలా ఇష్టం ఇలాగ వినాయకుడికి అయితే కుడుములు ఇవన్నీ ఇష్టం అని పెద్దవాళ్ళు చెప్తారు కదా, అవే మనం పాటిస్తాం కదా. ఇంక ఇక్కడైతే రెడీ అయిపోయింది. నెయ్యి కొంచెం ఒక 3-4 స్పూన్లు నెయ్యి వేసుకుంటే చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది టేస్ట్ వచ్చేసి. ఇంక ఇక్కడైతే మా ప్రసాదాలన్నీ ఇంక రెడీ అయిపోయినట్టే. బుజ్జి గణపయ్యకి నేను చేసిన ప్రసాదాలు అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇక్కడ అన్నీ పెట్టేశాను, అన్నీ పెట్టేసి ఇంకా దండం పెట్టేసుకున్నాను. ఇంకా పూజ అయ్యేసరికి టైం కరెక్ట్గా 11 అయిందండి. ఇంకా 11 గంటలకి ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత దండం పెట్టేసుకుని ఇంక ఇప్పుడైతే నేను టిఫిన్ అయితే తింటున్నాను అనమాట. అందరూ తినేశారు, అందరికీ పెట్టేశాక, అంటే ఇంట్లో పెద్దవాళ్ళు తినేశారు, ఇంకా తర్వాత పిల్లలు పూజ అయిపోయిన తర్వాత వాళ్ళు తినేశారు. నేను లాస్ట్ ఇప్పుడు నేను తింటున్నాను అనమాట. 11 అయింది టైం వచ్చేసి. ఇంకా కాసేపు ఒక గంట సేపు కొంచెం రిలాక్స్ అవ్వనండి. 12:30కి ఇప్పుడు వంట అయితే స్టార్ట్ చేశాను. ఇంకా వంట వచ్చేసరికి ఇంకా పప్పు వంకాయ వండేసి వడియాలు వేపేద్దాము అని చెప్పేసి అనుకున్నాను. అలాగే నిన్నైతే బీరకాయ కర్రీ చేశాను అనమాట. బీరకాయ కర్రీ చేసినప్పుడు బీరకాయ తొక్కు ఉంటుంది కదా, బీరకాయ తొక్కుడు పచ్చడి అయితే చేశాను. ఇంక ఇక్కడైతే వడియాలు కూడా ఫ్రై చేసేసుకుని పప్పు పెట్టేసి పక్కన రైస్ పెట్టేశాను. ఇంక ఇక్కడైతే తొక్కు ఉంటుంది కదా బీరకాయ తొక్కు, అదైతే ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. మనం ఏంటి వడియాలు వేయించిన నూనెలోనే ఇది వేయించేసుకున్నాను. ఇప్పుడు అదంతా మిక్సీ జార్లోకి వేసేసుకుని చల్లారిపోయింది, అదంతా వేసేసుకుని ఇంకా ఇదేంటి ఇందులో పోపు ఏమి లేదనుకుంటున్నారా? నేను ఇక్కడ పప్పుల పొడి రెడీ చేసుకుని పెట్టుకుంటాను కదా, నువ్వులు, పల్లీలు, వెల్లుల్లి, ఇంక ఎండుమిర్చి, ఇంకా అన్నీ వేసుకుని కొబ్బరి అన్నీ వేసుకుని ఫ్రై చేసుకుని ఎప్పుడు ఇలా పెట్టుకుంటాను అనమాట. ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనం ఏదైనా చట్నీ చేసుకోవాలంటే మళ్ళీ ప్రత్యేకించి అవి ఫ్రై చేయక్కర్లేదు, ఆ పౌడరే ఇందులో వేసేసుకుని మనం ఇలా గ్రైండ్ చేసేసుకోవచ్చు అన్నమాట. అందులో కొంచెం ఉప్పు, చింతపండు అన్నీ వేసేసుకుని గ్రైండ్ చేసేసుకున్నాను. కావాలంటే దీనికి తాలింపు పెట్టుకోవచ్చు, కానీ నేను తాలింపు ఏం పెట్టలేదు అనమాట. అందులో ఉన్న కొంచెం ఆయిల్ అయితే ఇందులో వేసేసుకున్నాను. ఇంతేనండి ఈరోజు వచ్చేసి మా లంచ్ వచ్చేసి. ఇంక ఇక్కడైతే పప్పు వంకాయ చేసేసి ఇంకా అప్పడాలు వేయించేసి తొక్కుడు పచ్చడి అయితే చేసేసాను. ఇంక ఇలా అయితే సింపుల్గా చేసేసానండి ఈరోజు నా వంటలు, నా ప్రసాదాలు ఎలా ఉన్నాయి ఏంటి అన్నది కామెంట్ పెట్టండి. ఏదో ఒకటి మీకు నచ్చే ఉంటుంది కదా అని అనుకుంటున్నాను. మరి ఏది నచ్చినా కామెంట్.
ఇప్పటికైతే పనులన్నీ అయిపోయినాయి. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. మరి నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయ్యండి అందరికీ.
ఇంక ఇక్కడ టైం వచ్చేసినప్పటికి ఇంకా 2 అయిపోయిందండి టైము. వంట అయితే 1:30కి అయిపోయింది. మేము భోజనం చేసేటప్పటికైతే 2 అయింది. ఇంక ఇక్కడ మేము భోజనం చేసేస్తున్నాం. మరి ఇంతేనండి ఈరోజు వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి అందరికీ.